మహారథి మయూకని తిడుతూ ఉంటాడు. మదన్ ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, కానీ వాడి మనసులో విషాన్ని నింపి నా మీదకే తిరగబడేలా చేశావు. చివరికి నన్నే చంపడానికి సిద్ధపడ్డాడు. దీనంతటికి కారణం నువ్వే. నా ఇంటి కోడలుగా ఉండే అర్హతే లేని నిన్ను నా ఇంట్లో ఉండనియిస్తే తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? మర్యాదగా ఇంటిలో నుంచి వెళ్ళిపో, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. నేను గాని దిగానంటే ఈ భూమి మీదే లేకుండా చేస్తానని మహారథి మయూకని తిడుతూ ఉంటాడు. మయూక మాత్రం నేను ఏం చేశానని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు మామయ్య? అఖిల్ ఏం అడిగినా ఎస్ అంటారు, మదన్ ఏం అడిగినా నో చెప్తారు. మా ఆయన డబ్బులు అడిగినప్పుడే ఇచ్చుంటే అలా చేసుండేవాడే కాదు కదా అని తను చెప్తూ ఉంటుంది. జానకి అఖిల్ గీతల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అంతలో అఖిల్ గీతలు జానకి దగ్గరికి వస్తారు. ఇక్కడంతా సౌకర్యంగానే ఉందా అని అఖిల్ అడుగుతూ ఉంటే, నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నావు, ఇక నాకు ఏ లోటు లేదు బాబు. కానీ ఇంకా ఎన్ని నాళ్ళు ఇలా అజ్ఞాతవాసంలో గడపాలో నాకు అర్థం కావడం లేదు. నా కొడుకు ఆచూకీ ఏమైనా తెలిసిందా అని జానకి అడుగుతూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే ఆ పని మీదే వచ్చామండి, మీ కొడుకు ఆచూకీ దొరికింది, కానీ అతనా కాదా కన్ఫర్మ్ చేసుకోవాలంటే మీరొక పని చెయ్యాలి అని అంటాడు. ఏంటో చెప్పు బాబు, నా కొడుకు కోసం నేను ఏమైనా చేస్తానని జానకి చెప్తూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి అని చెప్తాడు. డిఎన్ఏ టెస్ట్ ఎందుకు అని జానకి అడుగుతూ ఉంటే ఇక గీత చెప్తుంది, మాకు ఒక మనిషి మీద అనుమానం వచ్చింది, అతను మీ కొడుకా కాదా టెస్ట్ చేయాలంటే డిఎన్ఏ టెస్ట్ ఒక్కటే మార్గం, కాబట్టి కాదనకత్తయ్యా అని తను అడుగుతూ ఉంటుంది. మీరు నా కొడుకుని కనిపెట్టడం కోసం ఇంత కష్టపడుతూ ఉంటే నేను ఆ మాత్రం చేయలేనా, పదబాబు అని జానకి చెప్తుంది. ఇక జానకిని తీసుకుని గీతా అఖిల్లు హాస్పిటల్కి బయలుదేరతారు. మహారథి మదన్ మయూకలను బయటకు తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక మదన్ అయితే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు నాన్న అని అడుగుతూ ఉంటాడు. అసలు మీ ప్రాబ్లం ఏంటిరా, ఎందుకు కావాలనే ఇంట్లో గొడవలు సృష్టిస్తున్నారు? ఇంతకు ముందు నేను ఎంత చెప్తే అంత, నేను ఏం చెప్పినా కాదనకుండా వినేవాడివి. ఇప్పుడు నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు, ఆస్తి ఇమ్మని గోల చేస్తున్నావు, ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు, అసలు ఎందుకిలా మారిపోయావు అని మహారథి మదన్ని అడుగుతూ ఉంటాడు. మా ఆయన అడిగిన దానిలో తప్పేముంది మావయ్య, అఖిల్ని ఒకలాగా మా ఆయన్ని ఒకలాగా చూస్తున్నావు. అఖిల్ డబ్బులు అడిగితే ఎందుకు అని కూడా అడగకుండా ఇచ్చేశారు. మా ఆయన డబ్బులు అడిగితే ఎందుకు అని ఆరాలు తీస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు మామయ్య? ఇద్దరూ మీ కొడుకులేగా, ఎందుకు మరి ఒకరినలాగా ఇంకొకరినిలాగా చూస్తున్నారు? అందుకే మా ఆయన అలా ప్రవర్తిస్తున్నాడు అని మయూక చెప్తూ ఉంటుంది. అఖిల్ చెప్పినట్లు మీరు నిజంగానే జానకి గారిని మోసం చేశారా చెప్పండి నానా అని మదన్ అడుగుతూ ఉంటాడు. అలాంటిది ఏమీ లేదు, నేను ఎవరిని మోసం చేయలేదని మహారథి చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజము అయితే అఖిల్ చెప్పింది అబద్ధమా? మరి అఖిల్ అడిగే ప్రశ్నలకి మీ దగ్గర సమాధానాలు లేవెందుకు?
ఎవరికి తెలియని రహస్యం మీరేదో దాస్తున్నారు అని మదన్ అడుగుతూ ఉంటాడు. మహారథి మాత్రం అలాంటిది ఏమీ లేదు, అసలు అఖిల్ అయితే జానకిని కలవనే లేదు, తను ఇంట్లో నుంచి వెళ్లిపోయిన తర్వాత జానకి ఎక్కడుందో కూడా అఖిల్కి తెలీదు అని చెప్తూ ఉంటాడు. అంతలో అఖిల్ జానకి గీతలను తీసుకుని మహారథి వాళ్ళు ఉన్న దగ్గరే ఒక షాప్ ఉంటే అక్కడ ఆపి వాటర్ బాటిల్ తీసుకుని జానకికి ఇస్తాడు. ఇక జానకి నీళ్లు తాగుతూ ఉంటే మయూక చూసేస్తుంది. మయూక ఇలా చెప్తూ ఉంటుంది, అఖిల్ మా అత్తయ్యని కలవలేదని చెప్తున్నారు, ఒక్కసారి అటు చూడండి అని చూపిస్తుంది. మహారథి తిరిగి చూస్తే అఖిల్ జానకిని గీతని కారులో ఎక్కించుకుని వెళ్లడం కనిపిస్తుంది. ఇక అది చూసి ఏం మాట్లాడాలో తెలియక మహారథి అలాగే చూస్తూ ఉండిపోతాడు. మదన్ మయూకలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మహారథి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అఖిల్ జానకిని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాడు? ఒకవేళ డిఎన్ఏ టెస్ట్కి ఏమైనా వెళ్తున్నాడా? డిఎన్ఏ టెస్ట్ జరిగితే జానకి కొడుకు ఎవరో తెలిసిపోతుంది, అలా జరగకూడదు, డిఎన్ఏ టెస్ట్ జరగనీయకుండా చెయ్యాలి అనుకుని అఖిల్కి ఫోన్ చేయబోతాడు. అయినా ఇప్పుడు అఖిల్కి ఫోన్ చేసినా ఎక్కడికి వెళ్తున్నాడు అనేది నిజం చెప్పడు. అఖిల్ ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాలని అఖిల్ వెళ్తున్న కారు వెనకాలే మహారథి కూడా కారుతో ఫాలో అవుతాడు. జంక్షన్ పాయింట్ దగ్గర కార్లు రద్దీగా ఉండడంతో అఖిల్ కారు మిస్ అయిపోతుంది. అఖిల్ కారు ఎటువైపు వెళ్ళిందో మహారథి గమనించే లోపే అఖిల్ కారు వెళ్ళిపోతుంది. ఇక మహారథి ఎటు వెళ్లాలో తెలియక నేరుగా ఇంటికొచ్చి జాగృతిని అఖిల్కి ఫోన్ చేయమని చెప్తాడు. అఖిల్ జానకిని తీసుకుని హాస్పిటల్కి వెళ్లి ఇక డిఎన్ఏ టెస్ట్ కోసం జానకి లోపలికెళ్తుంది. మహారథి మాత్రం కంగారుగా జాగృతితో అఖిల్కి ముందు ఫోన్ చేయి, ఎక్కడున్నాడో కనుక్కో అని అంటూ ఉంటాడు. ఇక జాగృతి అయితే అఖిల్ ఏమన్నా చిన్నపిల్లవాడా, వచ్చేస్తాడులేండి అని అంటుంది. అఖిల్ ఒక్కడే వెళ్తే నేనెందుకు టెన్షన్ పడతాను, అఖిల్ పక్కన జానకి ఉంది, ఆ గీత కూడా ఉంది, అఖిల్ గీతని జానకిని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాడో కనుక్కో, ముందు ఫోన్ చేసి కనుక్కో అని చెప్పడంతో ఇక జాగృతి అఖిల్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ స్పీకర్లో చెప్పమని మహారథి చెప్తాడు. ఇక జాగృతి ఫోన్ స్పీకర్లో పెట్టి అఖిల్కి ఫోన్ చేసి ఎక్కడున్నావని అడుగుతూ ఉంటుంది. నేను హాస్పిటల్లో జానకి గారితో ఉన్నానమ్మా, జానకి గారి కొడుకుని కనుక్కునే విషయంలో ఒక ఆధారం దొరికింది, అందుకే డిఎన్ఏ టెస్ట్ కోసం హాస్పిటల్కి వచ్చామమ్మా, నీతో ఫోన్ చేయించిన నాన్నకి కూడా చెప్పు అని అఖిల్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మహారథి అయితే అఖిల్ డిఎన్ఏ టెస్ట్ చేయించకూడదు, నువ్వే ఆ టెస్ట్ జరగనీయకుండా ఆపాలి జాగృతి, నువ్వే ఆపాలి అని అంటూ ఉంటాడు. ఇక జాగృతి అయితే ఇక నేను ఆపలేనండి, ఇన్ని సంవత్సరాలు ఏదో ఒకటి చెప్పి అఖిల్ని ఆపాను, ఇక నా వల్ల కాదు, ఇది జరగకుండా ఉండాలంటే మీరే ఒక పని చెయ్యాలి అని అంటుంది. ఏంటది అని మహారథి అనడంతో నిజం చెప్పేయండి, అది మీకే మంచిది. అఖిల్ తనంతట తానే కనుక్కున్నాడంటే మీకు అఖిల్ ముందర పరువు పోతుంది. మీ అంతటా మీరే చెప్తే కనీసం పరువైనా దక్కుతుంది అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డిఎన్ఏ టెస్ట్ కోసం లోపలికి వెళ్లిన జానకి బయటికి వచ్చిన తర్వాత అఖిల్ని అడుగుతూ ఉంటుంది. డిఎన్ఏ టెస్ట్ నాకొక్కటే చేస్తే సరిపోదు కదా, నా కొడుకుగా అనుమానిస్తున్న అబ్బాయి ఏడి? టెస్టుల కోసం ఇంకా ఎందుకు రాలేదు? ఏం పేరు? ఎక్కడుంటాడు? నా కొడుకుని నేను చూడాలి, చెప్పు బాబు అని అడుగుతూ ఉంటుంది. ఇక గీత అయితే ఇలా చెప్పేస్తుంది, అతని పేరు అఖిల్ అని చెప్తుంది. జరగబోయే ఎపిసోడ్లో జానకి మహారథి వాళ్ళ ఇంటికొస్తుంది. జానకిని చూడగానే మహారథి మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చావని అడుగుతూ ఉంటాడు. ఇక జానకి అయితే ఇలా అంటూ ఉంటుంది, నా కొడుకుతో కలిసి సంతోషంగా జీవించే సమయం వచ్చింది, నా కొడుకుతో కలిసి ఉండడానికే వచ్చాను అని జానకి అంటుంది. ఇక సుచిత్ర అయితే, ఏంటి మీ కొడుకెవరో తెలిసిపోయిందా? ఎవరు ఎవరతను చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక జానకి అయితే ఇలా చెప్తుంది, నా కొడుకు అఖిల్ అంటూ అఖిల్ దగ్గరికి వెళ్లి అఖిల్ చేయి పట్టుకుని అందరి ముందుకు తీసుకొస్తుంది. మహారథి జాగృతితో పాటు ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయి జానకి వైపే చూస్తూ ఉంటారు.